Friends, ఇప్పుడు మేము రాజమండ్రిలోని కంబాల చెరువు పార్క్ దగ్గర ఉన్నాము. ఇక్కడ రకరకాల ఎగ్జిబిషన్స్ పెట్టారు పిల్లల కోసం. వీడియో ఫస్ట్ నుంచి చూపిస్తాను, లాస్ట్ వరకు చూడండి, చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము ఇక్కడ ఈ పార్క్ దగ్గర టికెట్ కౌంటర్ దగ్గర ఉన్నాము. ఇక్కడ లోపలికి వెళ్ళాలంటే ఎంట్రన్స్ టికెట్ కొనాలంట. అయితే పెద్దవాళ్ళకైతే యాభై రూపాయలు, చిన్న వాళ్ళకైతే ముప్పై రూపాయలు టికెట్. అయితే మా బ్రదర్ వెళ్ళాడు టికెట్ కొనడానికి. ప్రస్తుతానికైతే మా పిల్లలు ఇక్కడ ఎప్పుడు లోపలికి వెళ్ళిపోదామని వెయిట్ చేస్తున్నారు. ఇక్కడ చూడండి, మా బ్రదర్ అయితే లోపలికి వెళ్ళాడు టికెట్ తీసుకోవడానికి. చూడండి, వచ్చేసాడు టికెట్ పట్టుకుని. ఇక్కడ అయితే గేట్ దగ్గర ఒక మనిషి ఉంటాడు. మనం అతనికి ఆ టికెట్ ఇస్తే అతను మనల్ని లోపలికి పంపిస్తాడు. అయితే ఇప్పుడు టికెట్ తను తీసేసుకుంటున్నాడు మొత్తం టికెట్. నేనైతే ఒక ముక్క చింపిస్తాడేమో అనుకున్నాను. టికెట్ అయితే మొత్తం తీసేసుకున్నాడు. ఒకవేళ మనం బయటికి వెళ్ళి లోపలికి రావడానికి అయితే మళ్ళీ టికెట్ కొనుక్కుని రావాలంట. ఫ్రెండ్స్, ప్రస్తుతం మేమైతే లోపలికి వచ్చేసాము. లోపలైతే ఈ విధంగా ఉంటుంది. అక్కడ ఫ్రంట్ సైడ్ మనకు కనబడుతుంది కదా చెరువు, ఇదే కంబాల చెరువు అంటారు. ఇదైతే ఇంతకుముందు ఓన్లీ చెరువు మాత్రమే ఉండేది, పార్క్ ఉండేది కాదు. అదే అయితే ఇప్పుడు రకరకాల ఎగ్జిబిషన్స్ పెట్టారు ఈ చెరువు చుట్టూను. ఇప్పుడైతే నేను ఈ పక్క నుంచి మొత్తం ఈ చెరువు రౌండ్ చుట్టి చూపిస్తాను మీకు ఊరు చుట్టూనే. చూడండి, ఆ చివరికి వెళ్ళి చూపిస్తాను. అక్కడ చింపాంజీ ఏదో పెట్టారు జురాసిక్ పార్క్ అని, అది ప్లస్ ఇంకా చెరువు ఊరు చుట్టూ కూడా రకరకాల ఎగ్జిబిషన్స్ పెట్టారు. అవన్నీ చూపిస్తాను మీకు. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది. ఆ ప్రస్తుతం మేమైతే ఈ ఎంట్రన్స్ దగ్గరలోనే ఒక ఎగ్జిబిషన్ ఉంది చూడండి, జురాసిక్ పార్క్ అని. ఆ పక్కనే రైట్ సైడ్లో అక్కడ వెళ్ళి చూపిస్తాను మీకు. చూడండి, అక్కడ చింపాంజీ ఒకటి ఉంది.
ఫోటో అక్కడికి వెళ్తారా? జెరాక్స్ పార్క్ దగ్గరికి
అక్కడ దాని లోపలికి వెళ్ళి మళ్ళీ ఇప్పుడు మనం ఎంట్రన్స్ టికెట్ ఫిఫ్టీ రూపీస్ పెట్టి కొనుక్కుని మళ్ళీ లోపలికి వచ్చిన తర్వాత ఈ ఎగ్జిబిషన్ లోపలికి వెళ్ళాలంటే మళ్ళీ ఒక వాళ్ళు సెపరేట్ రేటు పెట్టి మళ్ళీ టికెట్ కొనుక్కుని వెళ్ళాలంట.
జురాసిక్ పార్క్ అంటే ఇది
ఫర్ ఎగ్జాంపుల్, అక్కడ మీకు చింపాంజీ కనపడుతుంది కదా, అది లోపల ఇంకా చాలా ఉన్నాయంట చూడాల్సినవి.
చూడరే. ఏ తిడతావు తిడతావా?
దాని లోపలికి వెళ్ళాలంటే మళ్ళీ అక్కడ వంద రూపాయలు పెట్టి టికెట్ కొనుక్కోవాలంట.
ఫోటో తీ నీకు, ఫోటో తీనా?
అయితే నేను లోపలికి వెళ్ళలేదు, ఇంకా బయట నుంచే చూపిస్తున్నాము.
అక్కడికి వెళ్ళి అక్కడికి వెళ్ళి ఫోటో తీరా.
ఆ ప్రస్తుతానికి అయితే అక్కడ పిల్లలంతా ఆ చింపాంజీ దగ్గర ఫోటోలు చూసుకుంటున్నారు. చూడండి, అక్కడ రవిచంద్ ఆర్ట్ అని ఉంది. ఆ లోపలికి వెళ్తే చాలా బాగుంటుందంట, కాకపోతే నేను వెళ్ళలేదు. చూడండి, మా పిల్లలు అయితే అక్కడ ఫోటోలు తీసుకుని వస్తున్నారు. మా పాప అయితే ఆ చింపాంజీని చూసి ఏడుస్తుంది. ప్రస్తుతం ఇదే కాకుండా ఇంకా మీకు చెరువు చుట్టూ ఏమేమి ఉన్నాయో మీకు చూపిస్తాను. ఇప్పుడు అటు వెళ్ళి ఒక సెల్ఫీ తీసుకుని ఇక్కడ చింపాంజీ తోటి. ఫ్రెండ్స్, ఇప్పుడు మేము ఫ్రంట్ సైడ్ వెళ్తున్నాము, ఈస్ట్ సైడ్ వెళ్తున్నాము ఈ పార్క్ దగ్గర. ఇక్కడైతే రైట్ సైడ్లో ఐస్ క్రీమ్ బండి ఉంది, ఇంకా రకరకాల ఫ్లవర్స్ ఉన్నాయి ఇక్కడ.
ఫోటో తీనా కనపడతాడికి
ఫ్రెండ్స్, ఈ పార్క్ అయితే పిల్లలకి చాలా బాగుంటుంది రావడానికి, చూడటానికి కూడానే.
ఫోటో తీనా?
ఇక్కడ మా పిల్లల్ని కూడా తీసుకొచ్చాము. చూడండి, వీళ్ళు ఇప్పుడే ఐస్ క్రీమ్ మీద పడ్డారు. ప్రస్తుతం మేము ఇంకా ముందుకు వెళ్ళి మీకు చెరువు చుట్టూ కూడా చూపిస్తాను. అక్కడైతే నా వెనకాలైతే రాళ్ళు పెట్టి కొంచెం డెకరేషన్గా చేశారు, ఎంతో మరి ఇది బాగుంది చూడటానికి. ఇంకా ఆ ఫ్రంట్ సైడ్ చూ బ్యాక్ సైడ్ ఏమో ఐస్ క్రీమ్ షాపులు గట్టా ఉన్నాయి.
కట్టలా
అక్కడ కూర్చోవడానికి కూడా బల్లలు కట్టేశారు, టేబుల్స్ ఆ పక్కనే చివరిలోని.
కట్టలా ఇది అందరు అట్టుకుని మొత్తం పెట్టాలి కానీ
మా వాళ్ళు అయితే ఐస్ క్రీములు కొనుక్కుని తినేస్తున్నారు అప్పుడేనే. ఇక స్టార్టింగ్లోనే ఐస్ క్రీములు కొనేశారు.
ఎరా బ్రిడ్జ్ ఇది.
ఇక ప్రస్తుతం అయితే ఇక్కడ డెకరేషన్ చేశారు, ఒక వంతెన టైపులో కట్టారు ఇక్కడ.
ఏయ్ కొమ్మలు ఇరిగిపోతాయి.
చూడండి, అక్కడ వాళ్ళు ఆడుతున్నారు కదా, అది వంతెన. అంటే వంతెన కాదు, కింద ఏమీ లేదు, కాకపోతే వాళ్ళు డెకరేషన్ చేశారు, అలాగా సెట్టింగ్ చేశారు.
ఇది ఒక బ్రిడ్జ్.
ప్రస్తుతం నేనైతే ఈ చెరువు ఫ్రంట్ సైడ్ చూపిస్తున్నాను.
మరి ఏం తెచ్చా? మరి ఏం తెచ్చినావు?
ఫ్రంట్ సైడ్ అంటే ఈస్ట్ సైడ్ నడుచుకుంటూ వెళ్తున్నాం అలాగా. ఆ ముందుకు వెళ్తే అక్కడ కంబాల చెరువు పార్క్ అని ఒక పెద్ద పెద్ద లెటర్స్ ఉంటాయి ఇంగ్లీష్లోని, అది కూడా చూపిస్తాను మీకు.
ఎలాగా
ప్రస్తుతం మా పాప అయితే ఐస్ క్రీమ్ తింటూ వస్తుంది, మా బ్రదర్ తీసుకొస్తున్నాడు.
మధ్యలో ఇక్కడ
ఇప్పుడు స్టార్టింగ్లోనే ఒక ఐస్ క్రీమ్ అయిపోయింది, మరి ఎండింగ్ వరకు ఎన్ని ఐస్ క్రీములు తింటారో తెలీదు పిల్లలందరూ.
ఎక్కడికి
ఇక్కడ ఈ చివరికి నడిచినట్లయితే ఈ చెరువు అయితే ఈ విధంగా కనబడుతుంది.
నుంచా?
ఈ పక్కన ఒకటి ఉంది ఇక్కడ. ఇది ఏంటంటే పైన తాళ్ళు నుంచి ఆ చివరి వరకు చెరువు అవతలకి వెళ్తారంట తాళ్ళు కట్టుకుని.
ట్రైన్ ఎక్కడ వెళ్తారా?
చూడండి, మీకు చూపిస్తాను ఇప్పుడు. ఆ చూడండి, పైకి వెళ్తున్నారు కదా వాళ్ళు.
ట్రైన్ ఇదిగో, ట్రైన్ ఇదిగోరా చింతలే
ప్రస్తుతం ఈ కింద చూసినట్లయితే ఇక్కడ ఆ పక్కన ఫ్రంట్ సైడ్ చూసినట్లయితే ట్రైన్ ఉంది చూడండి పిల్లల కోసం.
అమ్ము, ట్రైన్ ఇదిగో వెళ్తుందా ఎక్కుతుందేమో.
అక్కడ ట్రైన్ అయితే స్టార్ట్ అయింది.
అరే ఎక్కువా
ఇది ఎక్కాలంటే కూడా hundred rupees fifty rupees ticket తీసుకోవాలంట ఈ ట్రైన్ కూడానే. ఇదే కాకుండా ఇంకా రకరకాలు ఉన్నాయి ఇక్కడ ఎగ్జిబిషన్స్, ఆ చెరువు అవతల ఉన్నాయి, అక్కడ కూడా వెళ్ళి చూపిస్తాను మీకు. ఇక్కడ ఏది ఎక్కాలన్నా కూడా డబ్బులు కట్టాలంట. ఎంట్రన్స్ టికెట్ మాత్రమే ఫిఫ్టీ రూపీస్ ఉంటుంది, మిగతా లోపలికి వచ్చిన తర్వాత వీటన్నిటికి కూడా డబ్బులు కట్టాలంట. ప్రస్తుతం పైకి ఇద్దరు వెళ్ళారు, వాళ్ళు నడుని చుట్టూ అదే నడునికి తాళ్ళు కట్టుకుని వెళ్తున్నారు చూడండి, తాడు మించి. చూడండి, అతను ఆ చెరువు అవతల ఉన్న ఆ స్తంభం దగ్గరికి వెళ్తాడు, అలా వేలాడుతూను.
ఆ మధ్యలో ఆగిపోతే
చూడండి, ఆల్రెడీ సగం మధ్యలోకి వెళ్ళిపోయాడు. ఆ చెరువు అవతల ల్యాండ్ అవుతాడు అనమాట అక్కడ.
ఉందా సైకిల్ ఇదిగో
ఇక సైకిల్ ద్వారా కూడా వెళ్తారంట, వెళ్ళలేదు ఎవరైనా ఇప్పుడు నేను చూసినప్పటికి. ఒక ఒక అతను అయితే రెడీగా ఉన్నాడు పైన.
ఎలాగా రా ఎంత చేసిందా
ఆ ప్రస్తుతానికి అయితే పిల్లలు ఐస్ క్రీమ్ తినేశారు, ఇక నడ్డానికి రెడీగా ఉన్నారు.
చూడు ఎంత స్పీకింగ్ ఇలాగా రాగమ్ము.
ఇక నేనైతే ఇంకా ఫ్రంట్ సైడ్కి వెళ్ళి చూపిస్తాను. అక్కడ ఇంగ్లీష్లో రాసింది కంబాల చెరువు అని చూడండి, కంబాల చెరువు పార్క్ అని రాసింది కదా ఇంగ్లీష్లో పెద్ద పెద్ద లెటర్స్.
Friends, నా వెనకాల కనపడుతుంది కదా పిల్లలు ఆడుకునే ట్రైను, సేమ్ ఇటువంటి ట్రైనే కువైట్లో కూడా ఉంది. అక్కడ బాలీవుడ్ పార్క్ అని ఒక వీడియో చేశాను నేను, మన ఛానల్లో ఉంటుంది చూడండి. సేమ్ ఇటువంటి ట్రైనే ఉంది. ప్రస్తుతం మేమైతే ట్రైన్ వెళ్ళిపోయింది, మేమైతే ట్రైన్ వెనకాల నడుచుకుంటూ వెళ్తున్నాము.
నేను
ఆ చివరిని కొన్ని ఎగ్జిబిషన్స్ ఉన్నాయి, మీకు చూపిస్తాను అక్కడ. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ పిల్లల కోసం కొన్ని స్టోరీ బోర్డ్స్ పెట్టారు ఇక్కడ.
ఒరే పులి
ఇక్కడ చూడండి, ఆవు పులి, ఇక్కడ స్టోరీ ఉంది కదా, మనం చిన్నప్పుడు స్కూల్లో చదువుకున్న స్టోరీ, అటువంటి స్టోరీకి సంబంధించింది ఇక్కడ పెట్టారు ఈ గార్డెన్లోని.
పులి ఉంది అక్కడ, మరి తిడతదేమో.
దీన్ని ఏమంటారంటే అక్కడ మోరల్ స్టోరీ గార్డెన్ అంటే ఇది.
తాబేలు ఉంది, కుందేలు ఉంది, అక్కడ
ఇక్కడ చూడండి, సింహము ఇక ఎలక, దీనికి సంబంధించిన స్టోరీ కూడా ఉంటుంది మన బుక్స్లోని, చిన్నప్పుడు చదువుకున్న బుక్స్లోని.
మనుషులు లోపలికి.
ఇక ఈ పక్కన చూసినట్లయితే తాంబేలు ఇంకా కుందేలు, కుందేలే ముందు తాబేలే ముందు పరిగెట్టి వెళ్ళిపోతుంది కదా, మనం కథ చదువుకున్నాం కదా, దానికి సంబంధించింది ఇక్కడ పెట్టారు.
ఏ
చూడండి, కుందేలేమో వెనకాల ఉంది, తాబేలేమో ముందు ఉంది.
అది బాగున్నాయి
ఇక లాస్ట్ చివరిలో చూసినట్లయితే మనకి అదొక స్టోరీ ఉంటుంది చూడండి. చూడండి, ఆ చివరిలో అయితే మనకి ఈ గార్డెన్ పేరు వచ్చి మోరల్ స్టోరీ గార్డెన్ అంట.
వెళ్ళారు.
అంటే ఇక్కడ ఉన్న బొమ్మలన్నీ కూడా ఒక్కొక్క స్టోరీ ఉంటుంది, ఆ స్టోరీకి సంబంధించిన బొమ్మలన్నీ ఇక్కడ పెట్టారు క్రియేట్ చేసి. ఇక్కడ చూడండి, ఇక్కడ వేటగాడు పావురాలు ఉన్నారు కదా, ఇది కూడా మనకి స్టోరీ తెలుసు మనకి కథ.
ఇదేంటిది గార్డెన్? వెళ్తావా ఫోటో తీనా? వద్దా?
అంటే వేటగాడు ఉచ్చులో ఉతుక్కుంటే అప్పుడు ఆ పావురాలన్నీ కలిపి వాళ్ళని ఎత్తుకెళ్ళిపోతాయి.
వెళ్ళరా, కిందలే అక్కడికి వెళ్ళు, తీసుకెళ్ళు.
ఇది కూడా స్టోరీ ఉంది మనకి, దానికి సంబంధించింది ఇక్కడ పెట్టారనమాట.
ఇక్కడే నుంచోబెట్టు.
అయితే ప్రస్తుతం మా వాళ్ళు ఇక్కడ బాగుంటుందని సెల్ఫీలు ఫోటోలు తీసుకుంటున్నారు.
బా
మా పాప అయితే చూడండి ఫోటో దిగుతుంది ఇక్కడ.
స్టిక్కింగ్ అమ్మ స్టిక్కింగ్ రా, చూడట్లేదు వల్ల.
ఇక్కడ ఈ పక్కన ఇంకోటి ఉంది కాకిది, కాకి ప్లస్ దీనికి కూడా మనకి స్టోరీ ఒకటి ఉంటుంది.
అమ్మో
చూడండి, కాకి వాటర్ కిందకి వెళ్ళిపోయిందని రాళ్ళు వేసి వాటర్ని పైకి రప్పిస్తుంది కదా, అది కూడా స్టోరీ ఉంది మనకి బుక్స్లోని.
కాకి తెలిసిందిగా, వెళ్ళరా కాకినాడకో
అదే స్టోరీ ఇక్కడ క్రియేట్ చేసి పెట్టారనమాట. చూడండి, మా మా అబ్బాయి అయితే ఇక్కడికి వచ్చి దాన్ని పరిశీలిస్తున్నాడు ఏంటిదని, తనకు కూడా స్టోరీ చెప్పాలి.
ఉన్న వాటర్ ఉంది, రాళ్ళు వేసింది కదా అది బయట ఏంటి
ఇక ఈ ఈ పక్కన అయితే వాటర్కి సంబంధించింది పెట్టారు ఎగ్జిబిషన్. దీనికి దాంట్లోకి వెళ్ళాలన్నా కూడా మనకి టికెట్ తీసుకోవాలట, డబ్బులు పే చేసి. ఎంతో అయితే నేను అడగలేదు. ఇక్కడ లోపల ఉన్న ప్రతిదానికి కూడా టికెట్ ఉంటుంది.
ఇంకెక్కడ ఉన్నా? ఇది కదా లాస్ట్.
కొంతమంది పిల్లలు అయితే వెళ్ళి ఆడుకుంటున్నారు వాటర్లోకి.
రా రా రా,
మేమైతే మా పిల్లల్ని పంపించలేదు, ఎందుకంటే డ్రెస్సులు తేలేదు వాళ్ళకి, అందుకే పంపించలేదు.
పైకి ఎక్కుతావా?
వాళ్ళైతే ఆడుకుంటున్నారు చూడండి. ఇక ఈ పక్కన అయితే మనకి ఈ గార్డెన్ తర్వాత ఇక్కడ రకరకాల ఈ పార్క్ ఓపెనింగ్కి సంబంధించిన ఫొటోస్ పెట్టారు ఇక్కడ.
ఏంటిది? చెరువు
అంటే మినిస్టర్స్ ఓపెనింగ్కి ఎవరు వచ్చారు, ఇక ఈ పార్కులో ఏమేమి ఉంటాయి అనేది ఫొటోస్ గట్రా పెట్టారు.
ఇక్కడ నడుతుందా?
ఇక ఈ ఈ లెఫ్ట్ సైడ్ అయితే చూడండి, అక్కడ స్టోరీ గార్డెన్ అని ఇంకోటి ఉంది.
ఒరే ట్రైన్ వస్తుందిరా,
ఆ రైట్ సైడ్ అయితే చెరువు ఉంది చూడండి.
దా.
అక్కడ అక్కడ నుంచి వచ్చిన ట్రైన్ మళ్ళీ ఈ చెరువు ఊరు చుట్టూ తిరుగుతుంది చూడండి. ఇది ట్రైన్ ఆ చివరి నుంచి చివరికి తిరుగుతుంది అనమాట ఇది. ఇక మనం లెఫ్ట్ సైడ్ చూసుకున్న చూసుకున్నట్లయితే ఇక్కడ స్టోరీ గార్డెన్ కూడా ఉంటుంది, మీకు చూపిస్తాను చూడండి.
ఓ
ఇక్కడ
ఏ ఇక్కడ కూడా ఉన్నాయి ఏనుగా, దా.
అక్కడ ఏనుగు ఇంకా ఆవు ఉంది.
చింతలేదు, అలా వెళ్ళిపోతుందా?
దీనికి సంబంధించిన స్టోరీ అయితే నాకు తెలియదు, కానీ దీనికి కూడా ఏదో స్టోరీ ఉందంట.
వెళ్ళొచ్చా? అరుస్తారా?
చూడండి, వాళ్ళు అక్కడ పనిచేసే వాళ్ళు అయితే లోపలికి వెళ్ళనివ్వట్లేదు జనాల్ని.
పంది ఉందా?
ఇప్పుడు మా వాళ్ళు వెళ్ళి ట్రై చేస్తున్నారు లోపలికి వెళ్ళడానికి. ఇదేమో ఆవు, అదేమో ఏనుగు. ఇక మా వాళ్ళు లోపలికి వెళ్ళి ఆ ఎలిఫెంట్ని ముట్టుకుందామని ట్రై చేస్తున్నారు.
లైటింగ్ పెట్టారు కదా. ఒరే ఏడు ఎక్కుతావా?
చూడండి అక్కడ. దీనికి సంబంధించిన స్టోరీ అయితే నాకు తెలియదు, కానీ ఇది కూడా ఏదో స్టోరీ క్రియేట్ చేశారు వీళ్ళు. లోపలికి వెళ్తుంటే అక్కడ ఉన్న వాళ్ళు, పనిచేసే వాళ్ళు లోపలికి వెళ్ళకూడదు, ముట్టుకోకూడదు అంటున్నారు.
అది వచ్చేస్తుంది, వచ్చేస్తుంది.
వాళ్ళు వచ్చేస్తున్నారు తిరిగి.
దా దా దా, ఏయ్ దా వచ్చే.
చూడండి, అయితే ఈ చివరన కూడా ఇక్కడ కింద చీమలు ఉంటాయి, దానికి సంబంధించిన స్టోరీ కూడా ఉంటుంది.
అలా చూడు అక్కడ గేదె ఆవు
కాకపోతే అది మనకు తెలియదు. చూడండి, ఈ కింద చూసినట్లయితే పెద్ద పెద్ద చీమలు పెట్టారు. ఈ చీమలకు సంబంధించిన స్టోరీ కూడా ఉంటుంది. అదేంటో నాకు తెలీదు క్లియర్ గానీ, అంటే అక్కడ పేపర్ మీద రాశారు కానీ నేను చదవలేదు.
జిరాఫీ ఉంది కనబడుతుంది చూడు.
చూడండి, ఆ చివర్లో అయితే జిరాఫీ ఒకటి ఉంది. ఇక ఈ పక్కన నేను నడుచుకుంటూ వెళ్తున్నాను ఇంకా ఫ్రంట్కి.
జిరాఫీ మొత్తం
చూడండి, ఇక్కడ ఈ ఇక్కడ కూడా పెట్టారు. అక్కడ ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ మ్యాప్ పెట్టారు. ఇంకా ఈ పక్కనేమో ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన సింబల్ పెట్టారు. ఇక ఈ పక్కనే మన రాష్ట్రానికి సంబంధించిన జంతువు, ఇది రాష్ట్ర జంతువు. ఈ పక్కనేమో రాష్ట్ర పక్షి రామచిలక. ఇక ఇక్కడేమో రాష్ట్ర పుష్పం అనమాట, పువ్వు,
అంతా అయిపోయింది.
కలువ పువ్వు. ఇక ఇక్కడ చూసినట్లయితే మనం వీళ్ళు చూడండి, వాషింగ్ మిషన్లో పెట్టి తిప్పినట్టు తిరుగుతున్నారు వీళ్ళు. వీళ్ళు ఎలా ఉండగలుగుతున్నారో తెలియదు మాకు. మేము ఎంత నవ్వుకున్నాం వాళ్ళని చూసి.
ఇది ఆరు చింతలు ఎక్కుతావా?
ఇక్కడేమో ఒక ఒక అతను సైక్లింగ్ చేద్దామని ట్రై చేస్తున్నాడు. ఆ సైకిల్ పైకి వెళ్ళి రౌండ్ తిరిగి వస్తుందంట. చూడండి, అతను తొక్కేటప్పుడు పైకి వెళ్ళి గిర్రం తిరిగి కిందకు వస్తుందంట. అతను తొక్కలేకపోతున్నాడు కుర్రోడు. ఇక రైట్ సైడ్ చూసినట్లయితే వాషింగ్ మిషన్లో బట్టలు వేసి తిరుగుతున్నట్టు తిరుగుతున్నారు వాళ్ళు. వాళ్ళు ఎలా ఉండగలుగుతున్నారో మాకైతే అర్థం కావట్లేదు. మాకైతే మెదడుకు ఊడిపోయి కింద పడిపోద్దేమో అని భయం వేస్తుంది మాకైతే చూసే వాళ్ళకి.
ఓకే ఓకే.
చూడండి, ప్రస్తుతం అయితే వాళ్ళు దిగిపోతున్నారు. కాకపోతే బయటకు వచ్చిన తర్వాత వాళ్ళు నడగలరా లేదా అని డౌట్ వస్తుంది మాకైతే.
ఇంకా ఇంకా
చూడండి, వాళ్ళు అయితే దిగిపోయి వెళ్ళిపోతున్నారు.
ఏంటో బాగా నడిచేస్తున్నారు.
ఇక ఈ లెఫ్ట్ సైడ్ అయితే సైకిల్ అతను పైకి వెళ్ళకపోతున్నాడు.
ఇంకా వెళ్ళిపోదామనే అది కొంచెమే
చివరికి అక్కడ ఆపరేటింగ్ చేసే అతను తన్ని పైకెక్కి గెంటించాడు పైకి ఒక రౌండ్ వేసి.
అది నాకు తీసిందంతా కట్ చేసి ఇప్పుడు తిరిగాడు రౌండ్.
ఇక మనం ముందుకు వెళ్ళి చూసినట్లయితే ఇక్కడ పిల్లలు ఆడుకోవడానికి రకరకాలు ఉన్నాయి. అక్కడ లెఫ్ట్ సైడ్ చూసినట్లయితే అతను జంపింగ్ చేస్తున్నాడు అక్కడ.
వెళ్ళండి ఇంకేమి ఇస్తారు మరి అలా.
చూడండి, ఇంకా మనం ఫ్రంట్కి వెళ్ళి చూద్దాం. చూడండి, అక్కడ పిల్లలు జారుడు బల్లస్ ఉన్నాయి కదా, జారేవి, వాటికైతే టికెట్ అవసరం లేదు, ఫ్రీగా ఆడుకోవచ్చు. చూడండి ఇక్కడ మా పిల్లలు వెళ్ళి అక్కడ పైకి వెళ్ళి జారుతారు. ఇక్కడ ఇందాక మీకు చూపించాను కదా సైక్లింగ్, ఇంకా తిరుగుతున్నారు, వాటికైతే టికెట్ కొనుక్కోవాలంట.
ఏడు ఓ
ఇక్కడ వీటికైతే మనకి టికెట్ అవసరం లేదు, ఫ్రీగానే జారొచ్చు.
కావాలా?
చూడండి మా పాప వస్తుంది పైనుంచి.
పట్టుకో.
ఇక్కడ ఇవైతే టికెట్ అవసరం లేదు, ఫ్రీగానే ఆడుకోవచ్చు పిల్లలంతా కూడా. చాలా మంది ఉన్నారు.
మళ్ళీ మళ్ళీ
ఇప్పటికే టైం అయితే సెవెన్ అవుతుంది నైటు.
మళ్ళీ ఏముంది?
మేము ఫోర్ ఓ క్లాక్ వచ్చాము ఇక్కడికి పార్క్కి. ఇప్పుడైతే ఏడు అవుతుంది టైము. చూడండి మా పాప అయితే మళ్ళీ వేరే చోటకు వచ్చింది.
కనబడట్లేదు.
ఇక్కడ అది జారుడు వల్ల రౌండ్ తిరుగుతుంది అనమాట. ఇదైతే పిల్లలు ఆడుకోవడానికి చాలా బాగుంటుంది పార్కు.
ఏ భయం వేస్తుందా?
ఇక ఇదే కాకుండా ఇంకా ముందు చాలా ఉన్నాయి చూడడానికి.
మళ్ళీ వెళ్ళి మరి.
చూడండి ఇక్కడ ఉయ్యాలు ఉన్నాయి. ఉయ్యాలతో పాటు ఇంకా పక్కనే జారుడు బల్ల కూడా ఉంది.
ఏడు
ఆల్రెడీ నేను ఆల్రెడీ చూపించాను కదా మీకు. చూడండి ఇదైతే ఎక్సర్సైజ్ చేసి చేసి టైప్లో పైకి ఎక్కుతున్నారు పిల్లలు. వాటి మీద కాళ్ళు వేసి పైకి ఎక్కాలంట.
ఎక్కలా మమ్మ ఎక్కలే, పైన కూడా ఉండాలి పట్టుకోవడానికి.
ఫ్రెండ్స్ ఇంకా ముందుకు వెళ్తే మనం చూడండి అక్కడ తిరుగుతున్నాయి కదా ఎగ్జిబిషన్, దాంట్లోకి వెళ్ళాలన్నా కూడా మనం hundred rupees seventy rupees ticket కొనుక్కోవాలంట పైకి ఎక్కాలంటేని. చూడండి ఇప్పుడు మేము పిల్లల దగ్గరికి పిల్లలు కూడా వెళ్తారంటున్నారు దాంట్లోకి.
పులేదు మోరే పులింగోరా
ఇక్కడ అదే కాకుండా ఈ పక్కనే టైగర్ ఒకటి, ఇంకా బైకు రకరకాల ఉన్నాయి దీంట్లో.
ఇలా డబ్బులా?
వాటిని కూడా డబ్బులు పెట్టాలంట. డబ్బులు పెడితే వాళ్ళు దాని మీద ఎక్కించి స్టార్ట్ చేస్తారు ఆ బొమ్మలో.
అదిగోరా పులి
చూడండి మీకు కనపడుతుంది కదా టైగర్ ఒకటి, ఇంకా కారు, ఫ్లైటు రకరకాలు ఉన్నాయి.
ఏదో ఎక్కుతావా? అదా
ఇక ఆ దాంట్లో తిరగాలంటే జాయింట్ వీల్లోని దానికి కూడా టికెట్ కొనుక్కోవాలంట. చూడండి అయితే మా పిల్లల్ని దాంట్లో ఎక్కిద్దామని ట్రై చేస్తున్నాను.
ఏ అదే పర్లేదు.
ఇక రైట్ సైడ్లో కనబడుతుంది కదా, దాంట్లో అయితే ఎవరు లేరు, ఒక పిల్ల మాత్రమే ఉంది దాంట్లో.
ఏది
ఇప్పుడు ఈ జాయింట్ వీల్లో మా పిల్లల్ని ఎక్కిద్దామని ట్రై చేస్తున్నాము.
కిందకి వెళ్తావా?
టికెట్ కొనడానికి వెళ్ళారు పక్కకి. ఇక్కడ సెవెంటీ రూపీస్ అంటారు మరి టికెట్ పిల్లలకైతేని.
ఇది పర్లేదు.
అయితే మూడు టికెట్లు కొన్నారు వీళ్ళు, మూడు టికెట్లు ముగ్గురు ఎక్కడానికి. ఫ్రెండ్స్ ఆ రైట్ సైడ్ అయితే ఆ చెరువు లోపల మీకు లేజర్ లైటింగ్ అని షో వేస్తారు అక్కడ. మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను అది. ప్రస్తుతం అయితే మా వాళ్ళు టికెట్ కొనేశారు. ఇక్కడ అవి ఎక్కుతున్నారు పైకి చూడండి.
మీ టికెట్లు
ఇప్పుడు వాళ్ళు ఒక్కొక్కరిని ఎక్కిస్తున్నారు పైకి దాంట్లోకి.
చూడండి, కొంతమంది ఒక్కొక్కరు ఎక్కేసి పైకి ఎక్కించి ఆ వీల్ని పైకి పంపిస్తారు. చూడండి, మా పాప అయితే పైకి ఎక్కింది, ఏడు చేస్తుంది, అల్లిపోయింది, భయపడిపోయింది చాలానే. చూడండి, అక్కడ అది పైన ఉంది కదా, మా పాప ఏడుస్తుంది చూడండి, భయపడిపోయి. తను మేమైతే దింపేమన్నాము కిందకి, అల్లిపోతుందని చాలా భయపడిపోయింది. మా బ్రదర్ అయితే తనైతే దింపేస్తున్నాడు కిందకి. చూడండి, చాలా గట్టిగా ఏడుస్తుంది, చాలా భయపడిపోయింది అనమాట. అయితే మిగతా వాళ్ళు చూడండి, వాళ్ళు ఆల్రెడీ కంటిన్యూ అయిపోతున్నారు జాయింట్ వీల్లోని. మా పాప అయితే ఇలా తీసుకొచ్చేసాం మేము, చాలా భయపడింది. ఇక వాళ్ళైతే చూడండి మామూలుగానే తిరిగేస్తున్నారు పెద్ద పిల్లలందరూ. చూడండి, అందులో ఉన్నవాడు మా ఒకడేమో మా అబ్బాయి, ఒకడేమో మా బ్రదర్ వాళ్ళ అబ్బాయి. ఇక కింద మనం చూసినట్లయితే రకరకాల ఎగ్జిబిషన్స్ ఉన్నాయి, వీటన్నిటికి డబ్బులు పే చేయాలి. ఇక మేము అది అయిపోయిన తర్వాత మేము ఇక చెరువు చుట్టూ ఆ లైటింగ్ దగ్గరికి వెళ్తున్నాము, ట్రై చేస్తున్నాము వెళ్ళడానికి. చూడండి, ఆ చెరువు మధ్యలో ఒక లైటింగ్ కింద పెట్టారు హౌస్ లాగానే. ఫ్రెండ్స్, మనం ఆ చెరువు స్టార్టింగ్లోకి వెళ్తే మీకు ఎంట్రన్స్లో చూపించాను కదా, అక్కడైతే లేజర్ షో అని వేస్తారు, లైటింగ్ వస్తుంది వాటర్లోంచి, చాలా బాగుంటుంది. అది నేను నెక్స్ట్ వీడియోలో చేస్తాను, ఎందుకంటే ఈ వీడియోలో చూపిస్తే మీకు వీడియో చాలా పెద్దది అయిపోతుంది కాబట్టి నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను మీకు. అది చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది చూడండి. వాటర్లోంచి లైటింగ్ వస్తుంది, పేర్లు ఇంకా రకరకాల బొమ్మలు కనపడతాయి వాటర్లోంచి. అయితే ప్రస్తుతం మేమైతే ఎండ్ అయిపోయింది మా టూర్. ఇక్కడ మా పిల్లలైతే ఐస్ క్రీములు మళ్ళీ తింటున్నారు అలసిపోయి. అయితే ఇప్పుడు నైటు ఎనిమిది అవుతుంది. మా వాళ్ళంతా తిరిగి తిరిగి అలసిపోయి కూర్చున్నాము, ఇంటికి వెళ్ళిపోవడానికి రెడీ అయిపోయాము. మేమైతే ఒక మా బ్రదర్ కోసం వెయిటింగ్ చేస్తున్నాము, తను బయటికి వెళ్ళాడు, రావడానికి కొంచెం లేట్ అవుతుంది అన్నాడు. అందుకే మేము ఇక్కడ చెరువు పక్కన కూర్చుని మా వాళ్ళైతే సెల్ఫీలు తీసుకుంటున్నారు, ఇక పిల్లలైతే ఐస్ క్రీములు తింటున్నారు. ఇక మేము బయటికి వెళ్ళడానికి అయితే టైం అయింది. ఫ్రెండ్స్, ఈ వీడియో లాస్ట్ వరకు చూసినట్లయితే మీకు ఇంట్రెస్ట్గా ఉంటుంది. ఇక నెక్స్ట్ వీడియో కూడా మిస్ అవ్వకండి, లేజర్ షో ఉంటుంది నెక్స్ట్ వీడియోలోని. ఫ్రెండ్స్, మేమైతే మా టూర్ అయితే పూర్తయిపోయింది, మేము బయటకు వచ్చేసాము. అక్కడ టికెట్ కౌంటర్ దగ్గర చాలా మంది ఉన్నారు మళ్ళీ వెళ్ళడానికి లోపలికి. మేమైతే ఇంటికి వెళ్ళిపోతున్నాము. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి, ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.